సమాజానికి రక్షకులుగా శాంతి భద్రతలను కాపాడుతున్న పోలీసు శాఖ వారు దిక్కుమొక్కు లేని అభాగ్యులను Amma Nanna Anada Ashramaniki చేర్చుతూ మానవత్వాన్ని చాటుతున్నారు. మాసిన బట్టలతో, బక్కచిక్కిన దేహంతో పూర్తిగా మతిస్థిమితం కోల్పోయిన నిర్మల అనే ఈ అభాగ్యురాలిని వికారాబాద్ జిల్లా చెంగోముల్ పోలీసులు యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లోని Amma Nanna Anada Ashramaniki తీసుకువచ్చి ఆశ్రయాన్ని కల్పించారు.
నా పేరు ప్రవీణ్ రెడ్డి అండి. మాది చెన్గోముల్ పోలీస్ స్టేషన్, వికారాబాద్ జిల్లా. మాది ఈమె సోమన్ గుర్తు గేట్ దగ్గర ఉండే. మన ఈ దేవుని కూడా వెంకటన్న ఇన్ఫామ్ చేస్తే మేము మా ఎస్హెచ్ఓ గారి ఆదేశాల మేరకు ఈమెను తీసుకొని ఇక్కడ ఆశ్రమం ఉందంటే ఇక్కడికి వచ్చామండి.
ఆశ్రమ సిబ్బంది జుట్టును తొలగించి చేతివేలి గోళ్లను కత్తిరించి మామూలు మనిషిగా మార్చారు. అనంతరం శ్రీ పుణ్యలింగేశ్వరుని దర్శనానికి తీసుకువెళ్ళగా స్వామివారికి స్వయంగా అభిషేకం చేసి శివాశీస్సులు పొందింది.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. ఓం శ్రీ మహాపరమేశ్వరోభ్యాయ నమో నమః. ఇది ఆనంద పరిమళ కర్పూర మంగళ నీరాజనం దర్శయామి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర హర నమః శివార్పణమస్తు.
అర్చకులు తలపై అక్షింతలు వేసి ఆశీర్వచనాలు అందించి శఠగోపంతో దీవించగా రక్షణాలయంలో ఆహారం తిని ప్రశాంతంగా జీవిస్తోంది.